అందరం ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. తండ్రి యేసయ్య, మీకే వందనాలు, మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయనా. ఈ సమయాన్ని ఇచ్చిన దాన్ని బట్టి లెక్కలేని స్తోత్రములు, స్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఇంతవరకు ప్రభా ప్రతి కార్యక్రమంలో మీరు తోడుగా ఉన్నారు ప్రభా, దాన్ని బట్టి లెక్కలేని స్తోత్రములు, స్తుతులు చెల్లించుకున్నాం తండ్రి. చేయి చాచిన ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన ప్రభా. వారికి ఉన్నంతలో మీకు ఇస్తుండగా ప్రభా, వారికి నిండైన దీవెన మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. బిడ్డలైతే ప్రభా హృదయంలో ఏదైతే ఆశ కలిగి ఉన్నారో ప్రభా, ఆశపడే హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు అయినారు ప్రభా తండ్రి, మీరే తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే స్తోత్రములు ప్రభా. అలాగే ఇంకా జరగబో కార్యక్రమంలో కూడా మీరు తోడుగా ఉండమని ప్రభా, అలాగే ఇల్లు చేరు పర్యంతం వరకు కూడా ప్రభా మీ బిడ్డలకు కాపుదల భద్రతను మీరు దయచేయమని యేసు నామంలో ప్రార్థించి వినయంతో వేడుకుంటున్నాం పరమ తండ్రి.
ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమై వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. వందనం యేసయ్యా. వందనం యేసయ్యా.